కాంగ్రెస్ పార్టీ నాయకులు నిన్న మాట్లాడుతూ ఇక్కడ రైతాంగానికి నిజామాబాద్ పార్లమెంట్ సభ్యులు మరి ఎమ్మెల్యే గారు చెప్పాలని అడిగారు అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు పసుపు బోర్డు విధానం ఏంది పసుపు బోర్డు ఏ మంత్రిత్వ శాఖ కిందికి వస్తుందో తెలిసి మాట్లాడాలి కేంద్ర బడ్జెట్లో పసుపు బోర్డు ప్రస్తావన లేని కాంగ్రెస్ పార్టీ నాయకులు నిన్న మాట్లాడారు అసలు వాస్తవంగా పసుపు బోర్డు వ్యవసాయ శాఖ కిందికి రాదు అది వాణిజ్య పనులు ఫస్ట్ ఆఫ్ ఆల్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తెలుసుకోవాలి అని ఆధ్య శాఖ తీసుకొస్తుంది దానికి ప్రత్యేకించి కేంద్ర బడ్జెట్లో బడ్జెట్ అంటూ ఉండదు పసుపు బోర్డు కానీ తేయా బోర్డు కానీ పొగాకు బోర్డు కానీ ఆర్టికల్చర్ బోర్డు అంటూ కేంద్ర ప్రభుత్వం ద్వారా బడ్జెట్లో అట్లా ఉండదు వాణిజ్య శాఖ పరిధిలోకి వచ్చే పసుపు బోర్డుకు ఏదైతే గత పదిహేడవ పార్లమెంట్లో మా గౌరవనీయులు నిజామాబాద్ పార్లమెంట్ సభ్యులు మా స్థానిక సభ్యులు రాకేష్ రెడ్డి అన్నగారి కృషి వల్ల భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని నిజామాబాద్ పట్టణానికి తీసుకొచ్చి ఆయన ద్వారానే తెలంగాణ ప్రాంతంలో పసుపు బోర్డు ఏర్పాటు చేస్తామని చెప్పించి అది నిజామాబాద్ ప్రాంతంలో ఈ పసుపు బోర్డు ఏర్పాటు చేస్తామని చెప్పారు దానికి సంబంధించిన పదిహేడవ పార్లమెంట్లో కేంద్ర క్యాబినెట్ ఆమోదం పొంది రాష్ట్రపతికి దాని ఏదైతే పసుపు బోర్డుకి సంబంధించిన ఫైల్ పంపించడం ద్వారా రాష్ట్రపతి ఆమోదం వద్ద తెలిపి గజెట్ నోటిఫికేషన్ పదిహేడవ పార్లమెంట్లో ఇచ్చారు అది తెలుసుకోకుండా కాంగ్రెస్ పార్టీ నాయకులు అలా మాట్లాడడం చాలా తప్పు కాంగ్రెస్ పార్టీ దినదినానికి ఈ తెలంగాణ రాష్ట్రంలో దిగజారిపోతూ ఉన్నది ఈ ప్రాంతంలో నిన్న జరిగిన బడ్జెట్లో నిజామాబాద్ జిల్లాకు కానీ ఆర్దూర్ ప్రాంతానికి కానీ ఒక రూపాయి కూడా కేటాయించారు అలాగే ఆలూర్ మండల్ నూతనంగా మండలాలకు కూడా మౌలిక సదుపాయాల కొరకు కూడా ఒక రూపాయి కూడా కేటాయించాలి ఎంఆర్ ఆఫీస్ కానీ ఎండిఓ ఆఫీస్ కానీ పంచాయత్ రాజ్ బిల్డింగ్ కానీ పోలీస్ స్టేషన్ కానీ ఈ నూతన భవనాలు నిర్మించడానికి ఆర్మూర్ నిజవర్గానికే కాదు తెలంగాణ ఏర్పడిన కొత్త రాష్ట్ర కొత్త మండలాలకు కూడా మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయని ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈరోజు మాట్లాడడం సిగ్గుచేటుగా ఉంది ఒక్కసారి తెలుసుకొని ఈ పసుపోర్ట్ ఏదైతే ఉందో ఏ శాఖ పరిధిలోకి వస్తుంది మరి కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ ఎలా ఉంటుందని తెలుసుకొని మాట్లాడు అలాగే రైతు రుణమాఫీ రైతు రుణమాఫ ఏ ఏకకాలంలో రెండు లక్షల రూపాయలు రైతు రుణమాఫీ చేస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం దాని కొరీలు పెడుతూ ఎన్పి అయిన దానికి అంటే ఓవర్ ఏదైతే లోన్ ఉందో వాటికి పోము మరియు ఐటీ కట్టిన వాళ్ళకి పోము ఇలా రకరకాల ఇబ్బందులకు గురి చేస్తూ తెలంగాణ రైతులు మోసం చేస్తూ ఉంది కాంగ్రెస్ పార్టీ అలాగే మా స్థానిక శాసనసభ్యుడు ఇక్కడ ఈ ఆర్మూరు నిజామవర్గంలో ఎస్సీ బీసీ మైనార్టీ దత్తవర్గాలకు ఉపయోగపడే విధంగా సంలిక్త పాఠశాల తీసుకురావాలని ఆయన పోరాటం చేస్తూ ఉంటే నిజామాబాద్ ప్రాంతం ఆర్మూర్ కాన్స్టిట్యూన్స్కి సంయుక్త పాఠశాల మంజూరు చేసిన తర్వాత మరియు కొడగలకు మరి ఖమ్మం తీసుకెళ్లాలి కాంగ్రెస్ పార్టీ నాయకులకు సిగ్గు ఉంటే ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి ఈ ప్రాంత రైత ఈ ప్రాంత ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ దళిత వర్గాలకు ఉపయోగపడే ఈ పాఠశాలను తీసుకురావడానికి ప్రయత్నం చేయాలి మా ఎమ్మెల్యే గారికి సపోర్ట్ చేయాలి కానీ అవగాహన లేకుండా మాట్లాడితే రాబోయే రోజుల్లో తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటారు ఎందుకంటే అవగాహన లేని మాటలు మాట్లాడి ఇబ్బంది పా ఇబ్బందుల పాలు కాకుండా చూసుకోవాలని కాంగ్రెస్ పార్టీ నాయకులకు మా ఆలూరు మండల తరఫున హెచ్చరిస్తా కాంగ్రెస్ నాయకులు మా ఆలూరు మండలంలో పిహెచ్ఎసి నేనే పోయి తీసుకొస్తాను నేనే శాంక్షన్ చేయించినా అని పత్రికా ప్రకటన కానీ మీడియా సమావేశం కానీ నిర్ణయించి చెప్పడం జరిగింది ఆ పిహెచ్ పిహెచ్ఎస్సి అనేది గత ప్రభుత్వం శాంక్షన్ చేసింది మా ఎమ్మెల్యేకు సాధన మీరే తీసుకొచ్చిన గొప్ప చెప్పుకోవడం కాదు ఒకవేళ మీకు దీని యొక్క ప్రూఫ్ కావాలంటే నేను ఇప్పుడు ను గత ప్రభుత్వం చేసిన దానిలా ఆలూరు పిహెచ్సి ఎంత వచ్చింది ఎవరు చేశారు కాంగ్రెస్ ప్రభుత్వం చేసిందా గత ప్రభుత్వం చేసిందా అనేది కాంగ్రెస్ నాయకులు చేసుకోవాలి ఇంకోటి ప్రోటోకాల్ పాటించకుంటే ఒకసారి ఆల్రెడీ అనుభవం అయింది ఆలూరు కాస్త ఎట్టుంటుందండి ప్రోటోకాల్ పాటించకుండా ఇసుటి చేస్తే రెండోసారి రిపీట్ కాకుండా చూసుకోవడమే కోరుతున్నాం అదేవిధంగా మా ఎమ్మెల్యేకు ఏం కాదని మీరు అనుకుంటున్నారు కానీ మా ఎమ్మెల్యే ప్రజానాయకులు ప్రజల చేత ఎండుకోబడినారు ఏమైనా కానీ ప్రతిదీ ప్రోటోకాల్ ప్రకారం ఏముంటాం ప్రోటోకాల్ పాటించకుంటే మాత్రం ఆ లూర్లో యుద్ధం ముందు పెద్ద యుద్ధంలో అడ్డుకున్నాం అంతకంటే రెట్టింపు చర్య అవుతుందని మీకు హెచ్చరిస్తాం